హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను కట్టి చేపలు వంకాయ పులుసు చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత అందులోనే కళ్ళుప్పు పసుపు కూడా వేసి ఇంకా మగ్గనివ్వాలన్నమాట. తర్వాత మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. వంకాయ ముక్కలు నీటిలో వేయకపోతే కలర్ మారిపోతాయండి, అందుకే నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిపోతే అందులోనే నేను ముందుగా చేప ముక్కలకి కారం కలిపి పెట్టుకున్నానండి. ఆ చేప ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వంకాయ ముక్కలు ముందుగా వేస్తే మెత్తగా అయిపోతాయండి, అందుకే చేపలతో పాటే వేసుకోవాలి. తర్వాత మనకి తగినన్ని నీళ్లు కూడా పోసుకుని కూరను కొద్దిగా ఉడకనివ్వాలి. కూర కొంచెం ఉడికిన తర్వాత అందులోనే మనకి తగినంత చింతపండు పులుసును కూడా వేసుకుని బాగా ఉడకనివ్వాలండి. తర్వాత మనం జీలకర్ర వెల్లుల్లి మెత్తగా దంచుకుని ఆ మిశ్రమాన్ని కూడా కూరలో వేసుకోవాలండి. రోట్లో దంచింది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కూరని బాగా దగ్గరగా ఉడకనివ్వాలి. తర్వాత చివరిలో కొత్తిమీర చల్లుకోవాలండి. తరువాత మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. అంతేనండి, కట్టి చేపలు వంకాయ పులుసు రెడీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.